హాయ్ అండి అందరికీ, welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ మూంగ్ దాల్ పకోడీ చేస్తున్నాము. వేడి వేడిగా టమాటో కెచప్తో కానీ, అల్లం చట్నీతో కానీ, గ్రీన్ చట్నీతో తిన్నారంటే అదిరిపోయే కాంబినేషన్. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి. కోస్టల్ ఆంధ్రాలో ఈ పకోడీలు దొరికినా గోదావరిలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇంకా స్ట్రీట్ ఫుడ్గా కూడా చేస్తూ ఉంటారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీ రెసిపీని ఈజీగా చేసేస్తారు. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పెసరపప్పుని తీసుకొని తగినన్ని నీళ్లు వేసి 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 2 గంటల తర్వాత పెసరపప్పు పర్ఫెక్ట్గా నానిపోయింది. అలా నానబెట్టుకున్న పెసరపప్పుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసి, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. దీంట్లోనే 3 టేబుల్ స్పూన్స్ సన్నని ఆనియన్ తరుగు, సన్నని పచ్చిమిర్చి తరుగు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, సన్నని కొత్తిమీర తరుగు వేసి వీటన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. చివరిగా పావు స్పూన్ వంట సోడా వేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉంచాలి. మరోవైపు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకొని వేడి వేడిగా ఉన్న ఆయిల్లో పకోడీలు వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా డీప్ ఫ్రై చేసుకొని ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఆయిల్లో నుంచి తీసి ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన బ్యాటర్తో పకోడీలు వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసేసుకొని వేడి వేడిగా టమాటో కెచప్ అలాగే గ్రీన్ చట్నీతో సర్వ్ చేశాము. తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఈ విధంగా చేసుకున్న వారు ఎవరైనా సరే టేస్టీ బ్రేక్ఫాస్ట్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ విధంగా చేసుకున్న వారు ఎవరైనా సరే టేస్టీ స్నాక్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ పకోడీలు ఇలా ఈ చట్నీలో అయినా లేదా అల్లం చట్నీలో అయినా కొబ్బరి చట్నీలో అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్. అలా కాకుండా ఓన్లీ ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వంటికి చలవ చేసేటువంటి ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది. చాలా టేస్టీగా క్రిస్పీగా చేసామండి. ఇలా ఈ టిప్స్ పాటించి ట్రై చేసిన వారు ఎవరికైనా సరే సూపర్ టేస్టీ రెసిపీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకైతే ఇది the best favourite recipe అవుతుంది. ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, కూత వేసి పరుగు తీస్తుంది, ఎరుపు చూస్తే ఆగిపోతుంది, ఏమిటది? రైలు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.